Nellore జిల్లా సంగం మండలం సిద్దిపురం గ్రామంలో విద్యుత్ శాఖ ఏఈ మన్మథరావు స్థానిక టీడీపీ నాయకులు సూరా శ్రీనివాసరెడ్డితో కలిసి కరెంటోళ్ల జనబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వినియోగదారుల ఇంటింటికి తిరిగి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. వినియోగదారులకు నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్ అందించడమే లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో లైన్ ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావు, లైన్మ్యాన్లు, జూనియర్ లైన్మ్యాన్లు పాల్గొన్నారు.
అదే ఇరవై ఐదులో పోల్ మౌంటింగ్ అప్పుడు పెట్టేవాళ్ళు, ఇప్పుడు పెట్టట్లు అసలు.
ఇవ్వండి, పూర్తి స్కెచ్ ఇచ్చి ఎక్కడ ఏది పెడితే కరెంట్ సంబంధించి బిల్లులు రావడం అన్ని జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు.
రేపు పొద్దున మనం తీయాలన్నా పెట్టాలన్నా
అంటే మట్టి పోల్స్ ఉన్నా, షార్ట్ పోల్స్ అయినా, లెంగ్త్ ఎక్కువ ఉంటే మధ్యలో పోల్ అయినా దాన్ని చిన్న చిన్నగా,
అలా ఇవన్నీ పోల్ మౌంటింగ్.
ఓకేనా? ఇళ్ళకి వీటన్నిటికీ సరిపడా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయలేదు. ట్వంటీ మా ఎస్పీడీసీఎల్ సిఎండి గారు ఆదేశాల మేరకి స్థానికంగా ఉన్న ఎస్సీ గారు, ఈ గారు వీళ్ళ పర్యవేక్షణలో కొత్తగా మనము కరెంటోళ్ల జనబాట అని గ్రామాలను సందర్శించి వారానికి రెండు గ్రామాలు వెళ్ళి సిబ్బందితోటి అక్కడ ఉండేటువంటి లైన్లు, అక్కడ ఉండేటువంటి సమస్యలు, స్థానికంగా స్తంభాలు పాడై ఉన్నా లేదా లైను కేబుల్స్ పాడై ఉన్నా, లేకపోతే స్థానికంగా ఎలాంటి విద్యుత్ సమస్య ఉన్నా, మీటర్లు కానీ స్మార్ట్ మీటర్ల మార్పిడి కానీ, వీటన్నిటి మీద వినియోగదారులు రైతులతో కలిసి ఆ సమస్యలను తీర్చి కరెంటు ఎక్కువసేపు నాణ్యమైనటువంటి కరెంటు, నిరంతరాయం కరెంటు, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉండే విధంగా, లో వోల్టేజీ సమస్యలు లేని కరెంటు ఉండే విధంగా సిబ్బంది అందుబాటులోకి వచ్చి ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించి రాబోయే రోజుల్లో మంచి నాణ్యమైనటువంటి విద్యుత్తుని ప్రజలకు అందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశారు. పది వారాలు ఒక ఇరవై పంచాయతీలు ఉండే ఒక మండలం పది వారాల్లో వారానికి రెండు చొప్పున ఇరవై పంచాయతీలు పూర్తి చేసి రానున్న కొత్త సంవత్సరంలో ఈ కరెంటుని బాగా అందించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశము.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.